Kanipakam Sri Varasiddhi Vinayaka స్వామివారి ఆలయంలోని కళ్యాణ వేదికలో మంగళవారం అట్టహాసంగా కాణిపాకం దేవస్థానం వారిచే మొట్టమొదటిసారిగా ముద్రించిన 2025-26 శ్రీ విశ్వావసు నామ సంవత్సరం గంటల పంచాంగాన్ని ఆవిష్కరించారు. ఈ పంచాంగ ఆవిష్కరణ కార్యక్రమానికి Tirupati కి చెందిన కుప్ప విశ్వనాథ శాస్త్రి, హైదరాబాద్కు చెందిన శ్రీమూర్తి వెంకటరామ శర్మలు పంచాంగ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొని పంచాంగ విశిష్టతను, ప్రవచనాలను తెలియజేశారు. ముందుగా పంచాంగాలను స్వామివారి వద్ద ఉంచి ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం ఆలయంలో కళ్యాణ వేదిక వద్ద ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం ఈవో పెంచల కిషోర్, కాణిపాకం దేవస్థానం ఆస్థాన పంచాంగకర్త, పంచాంగ రూపకర్త అత్తూలి శివకుమార్ శర్మ, ఏఈఓలు రవీంద్రబాబు, ఎస్వై కృష్ణారెడ్డి, హరిమాధవరెడ్డి, సూపరింటెండెంట్లు కోదండపాణి, వాసు, అర్చకులు, వేద పండితులు, ఆలయ ఉభయదారులు, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే ఊరికే టైం వేస్ట్ చేసుకోవడమా, అవన్నీ చూసుకోవాల్సిన పని ఉంది అంటే దానికి కూడా ఫలాన్ని చెప్పారు మన పెద్దవారు. తిథేశ్చ శ్రియమాప్నోతి. ఇవాళ ఏ నక్షత్రం? శ్రవణ నక్షత్రం అనేది తెలుసుకొని ఎప్పటి నుంచి ఎంతవరకు ఉన్నది అనే దాన్ని గ్రహిస్తే 11 కరణాలు ఉంటాయి, ఇవి తిరుగుతూ ఉంటాయి. ఆ కరణం ఏమిటో తెలుసుకుంటారు. ఇంకా విశేష అంశాలు అనేకం ఉంటాయి. ప్రధానంగా ఈ 5 విభాగాలు చాలా శ్రమ ఉన్నది. ఇందాక వారు చెప్పినట్టుగా ఒక్కొక్క కొన్ని లక్షల కోట్ల గుణితాలు కూడా చేయాలి. ఎచ్చవేసి బాగా నుంచి తీసివేసి కూడికలు పెట్టి అది ఎంతంటే ఒక 15-20 అంకెలు కూడా వస్తూ ఉంటాయి. ఇటు వెళ్ళిందంటే మళ్ళీ ఫలితంలో గమనంలో మార్పు వస్తూ ఉంటుంది. అందువల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. శిక్షా వ్యాకరణం ఛందో నిరుక్తం జ్యోతిష.